Hi everyone, welcome back to our channel. Thalliki Vandhanam డబ్బులు పడ్డా పడతాయా లేదా అనేది స్టేటస్ ఇలా చెక్ చేసుకోవచ్చు. మన మొబైల్లోనే, టచ్ మొబైల్ కానీ ఉంటే ఇంట్లోనే ఈజీగా చెక్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. రెండు విధాలుగా అయితే చెక్ చేసుకోవచ్చు. Thalliki Vandhanam డబ్బులు చెక్ చేసుకోవడం కోసం అయితే స్టేటస్ చెక్ చేసుకోవడానికి ముందుగా మన మొబైల్ని ఆన్ చేసి ఇలాగా స్క్రీన్ అయితే కనిపిస్తూ ఉంది కదా, దాని మీద గూగుల్ అయితే ఉంటుంది కదా, ప్రతి మొబైల్లో గూగుల్ని అయితే ఆన్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా గూగుల్ని ఆన్ చేసిన తర్వాత ఇలాగా సెర్చ్ బార్లో క్లిక్ చేస్తే చూడండి, సెర్చ్ మీద టైప్ చేసామనుకో ఇలాగా పేర్లు అనేవి వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు హెచ్టిటిపిఎస్ అని టైప్ చేసామనుకో ఒక వెబ్సైట్ అయితే వస్తుందన్నమాట. చూసారు కదా, స్టార్టింగ్లో ఒక వెబ్సైట్ అయితే ఉంది, దాన్ని అయితే క్లిక్ చేయాలన్నమాట. దాని మీద క్లిక్ చేయగానే ఇలాగ ఓపెన్ అవుతుంది. చూడ చూసారు కదా, ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇలాగ పైకి స్క్రోల్ చేసామనుకో ఇక్కడ తల్లికి వందనం డబ్బులు పడ్డాయా స్టేటస్ ఇలా చెక్ చేసుకోండి అని ఉంది కదా, దాని మీద టైప్ చేస్తే ఇలాగా స్క్రీన్ అయితే కనిపిస్తుంది. క్రోమ్లోకి అయితే వెళ్తుందన్నమాట. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలాగ మళ్ళీ పైకి స్క్రోల్ చేస్తే ఇలా వచ్చిన తర్వాత చూసారు కదా, ఇలాగ మొత్తం అయితే వస్తూ ఉంది. ఇలాగ పైకి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ మళ్ళీ ఇంకో సైట్ అయితే ఉంది కదా, చూసారు కదా, జిఎస్డబ్ల్యూఎస్ అనే వెబ్సైట్ అయితే దాని మీద క్లిక్ చేసుకోవాలి. దాని మీద క్లిక్ చేయగానే ఇలాగ ఓపెన్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇలాగ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ స్కీమ్, మనకి ఏ స్కీమ్ కావాలనేది ఇక్కడ తల్లికి వందనం కాబట్టి తల్లికి వందనం టైప్ చేసుకోవాలి. అలాగే ఇయర్ అనమాట ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్. ఇక్కడ మన ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ మన మన ఆధార్ నెంబరు మనది అంటే పక్కన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెక్ చేయొచ్చు వాళ్ళ ఆధార్ నెంబర్ తోటి. ఇక్కడ నేనైతే నా ఆధార్ కార్డు చూపిస్తున్నాను చూడండి. నా ఆధార్ నెంబర్ కొట్టి మా పిల్లలదైతే పడుతుందా లేదా అనేది చూపిస్తున్నాను. అలాగే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా అని ఉంది కదా, ఎంటర్ క్యాప్చా. ఇక్కడ పైన అయితే నెంబర్స్ ఉన్నాయి కదా, nine four zero one double two అని, దాన్ని అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఇలాగ ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అని కొడితే మన మొబైల్కి మనం అక్కడ ఆధార్ నెంబర్ అయితే కొట్టాము కదా, ఆ ఆధార్ నెంబర్ ఎవరికైతే లింక్ అయిందో ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ మళ్ళీ ఎంటర్ చేయాలి మనము. చూడండి, నాకైతే ఇంకా రాలేదు, కొంచెం టైం పడుతుంది.
ఇక్కడ మెసేజ్ అనేది వస్తుంది కదా, ఓటీపీ చూసారు కదా, ఇక్కడ నా మొబైల్ నెంబరే కాబట్టి నాకు మెసేజ్ అనేది వచ్చింది. ఇప్పుడు ఇక్కడ బ్యాక్కి వెళ్ళిపోయి, బ్యాక్ అంటే మొత్తం డైరెక్ట్ కట్ చేసేయాలండి. ఇలాగా చూసారు కదా, మొత్తం కట్ చేసి ఇలాగా నెంబర్ అయితే ఉంది కదా పైన సిక్స్ డిజిట్స్, దాన్ని అయితే మళ్ళీ బ్యాక్ వచ్చేసి వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఎంటర్ చేయాలి ఓటీపీ దగ్గర అయితే. చూసారు కదా, ఇక్కడ ఓటీపీ దగ్గర ఆ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఓకే చేయాలి. మళ్ళీ సక్సెస్ఫుల్ అని ఉంది కదా, దాన్ని కూడా ఓకే చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేస్తే ఇలాగా చూసారు కదా, మన డీటెయిల్స్ మొత్తం అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, నా డీటెయిల్స్ మొత్తం వచ్చాయి. ఇక్కడ మన పిల్లల పేర్లు మనవి అన్నీ వస్తాయి. చూసారు కదా, ఇక్కడ మా పిల్లల ఇద్దరి పేర్లు వచ్చినాయి. అలాగే ఇన్ఎలిజిబుల్ అని అయితే వచ్చిందనమాట. మేము ఎలిజిబుల్ కాదంట, మా పిల్లలు హౌస్ హోల్డింగ్ ట్యాక్స్ అయితే కడుతున్నామంట, అందుకని చెప్పేసి మాకైతే తల్లికి వందనం అమ్మఒడి పడదంట. ఇలాగైతే స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇంకో విధానం అయితే చూపిస్తాను, ఇది ఇంక ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మన మొబైల్లో వాట్సాప్ అయితే ఉంటుంది కదా, వాట్సాప్ను ఓపెన్ చేసి ఇలాగా ఇక్కడ ఒక నెంబర్ అయితే కనిపిస్తుంది కదండి, ఈ నెంబర్ని అయితే వాట్సాప్లో సేవ్ చేసుకోవాలి. ఫస్ట్గా మనము సేవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెసేజ్ అయితే ఉంది కదా, ఇలాగా ఇక్కడ హాయ్ అని సెండ్ చేసామనుకో వాళ్ళకి మనకి ఒక మెసేజ్ అయితే వస్తుంది వెంటనే. చూస్తారు చూడండి, అలాగే చూసారు కదా, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని అయితే సేవ్ అని ఎంచుకోండి మీద క్లిక్ చేసామనుకో ఇలా వస్తుందన్నమాట స్క్రీన్ అనేది. ఇక్కడ మళ్ళీ దాని మీద టైప్ చేయాలి, మనకి ఏది కావాలో ఇక్కడ చాలా ఉంటాయన్నమాట. ఈ నెంబర్ అనేది గవర్నమెంట్ నెంబరు. ఇది సేవ్ చేసుకున్నాం అనుకో మనకి ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా ఇక్కడ ఉన్న వాటిల్లో వాళ్ళనైతే ఇలాగ హాయ్ అని పెడితే వాళ్ళైతే మనకి రిప్లై ఇస్తారు, వెంటనే తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను తల్లికి వందనం అనేది ఎంచుకున్నాను. తర్వాత ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు కాబట్టి అదైతే ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది. ఆధార్ నెంబర్ని టైప్ చేసిన తర్వాత ఇక్కడ కూడా ఎవరిదైనా చేయొచ్చు అనమాట, మనదే కాకుండా పక్కన వాళ్ళది కూడా. ఇలాగ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ దీంట్లో కూడా మీరు తల్లికి వందనం పథకానికి అర్హులు కాదు, household having income tax payer అని వచ్చింది. Thank you for watching. Bye bye.